వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, welcome back to my channel North India lo Telugu pilla. నా జుట్టు చూసి భయపడద్దు, నాన్నైతే హెయిర్ కట్ చేయించుకున్నా కాబట్టి సో ఇందుకే ఇలా ఫుల్గా ఆయిల్ పెట్టేసి సమ్మర్ కదా హెడేక్ వస్తుంది అని చెప్పేసి నేనైతే క్లిప్ అలా పెట్టేసుకున్నాను అనమాట. సో మా బావ అయితే నాకు తెలియకుండా ఈరోజు షాపింగ్ వెళ్ళేసి పిల్లలకి తనకి షాపింగ్ బట్టలు తెచ్చుకున్నాడు అనమాట. సో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మొత్తం సమ్మర్ కలెక్షన్ తీసుకొచ్చిండు అనమాట. ఏది ఏమైనా సరే మన సౌత్తో పోలిస్తే నార్త్లో మటుకు బట్టల క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా కాస్ట్ తక్కువ అని చెప్పచ్చు. కావాలంటే నేనైతే ఇదిగో ట్యాక్స్తో సహా నీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి మీ అందరికీ. సో ట్యాక్స్ చూడండి, మీకే అర్థమవుతుంది. తక్కువ రేటుకి వచ్చాయని క్లాత్ బాగుండదు అనేసి అయితే అనుకోవద్దు, చాలా బాగుంటుంది క్లాత్ అయితే సాఫ్ట్గా ఎన్ని వాషులు చేసినా కానీ కలర్ అయితే పోవట్లేదు. నేను ఇంతకు ముందు కూడా వాడాను అనమాట. అంటే చలికాలం వచ్చాం కదా మేము, సో చలికాలంకి సంబంధించిన బట్టలు మొత్తం యూజ్ చేసాము. అందుకే మేము మళ్ళీ అదే షాపింగ్ మాల్కి వెళ్ళేసి అయితే మేము బట్టలు తెచ్చుకున్నాం అనమాట. సో ఇదైతే బ్లాక్ అనమాట, బాగుంది కదా. బ్లాక్ నాకు ఎంతగా నచ్చదు కలర్, కానీ మా పిల్ల వైట్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. సో ఇదైతే నాకు ఇష్టమైన కలర్ వైలెట్ కలర్ అనమాట. సో దీని మీద అయితే బాగుంది కదా డిజైన్ అందు. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. చూసిండ్రా ఎంత తక్కువనో, క్లాత్ కూడా చూసిండ్రా ఎంత సాఫ్ట్గా ఇంకా మందంగా కూడా ఉంది చూడండి, బాగుంది కదా క్లాత్ కూడా. సో ఇప్పుడైతే ఇంకొకటి అనమాట. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ లాంటిది అనమాట. సో దీని మీద డిజైన్ నాకు బాగా నచ్చింది అనమాట. అది వచ్చేసి లయన్ డిజైన్ అనమాట. కొంచెం కనపడి కనపడనట్టు లైన్స్తో డిజైన్ చేసిండ్రు. సో ఇదైతే సెవెంటీ నైన్ రూపీస్. చూసిండ్రా ఎంత కాస్త తక్కువ. ఇదే మా గిద్దలూరులో అయితే ఖచ్చితంగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టంది టీ షర్ట్ రాదు. సో మళ్ళీ దాని కింద కొనాలంటే డ్రాయర్ సపరేట్గా, టీ షర్ట్ సపరేట్గా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి మినిమం రాదనమాట. సో ఇక్కడైతే చూసిండ్రా వీటి కోసం మేము ప్యాంట్లు కూడా కొన్ని తీసుకొచ్చాడనమాట మా బావ సెట్స్. సో వీటి ప్రైసెస్ చూడండి ఎంత అనేది. సో ఇది కూడా సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. సో కింద అయితే ఇదిగో ఇలా ఇచ్చిండ్రు, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. ఆల్రెడీ మా పాపకు లేని కలర్స్ తీసుకొచ్చిండు మా బావ, ఆల్రెడీ ఉన్న కలర్స్ ఎందుకని చెప్పేసి. సో ఇది వచ్చేసి క్రీమ్ అనమాట. సో ఇదెంత కాస్ట్ పడిందో చూపిస్తా చూడండి. సో ఉండండి చూపిస్తా. ఇది వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్. ఫార్టీ నైన్కి ఎక్కడన్నా నీకు ఇంత మంచి క్వాలిటీగా కలర్ వన్ ప్యాంట్ ఎక్కడైనా మన సౌత్లో దొరుకుతుందా? దొరకదు కదా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి బట్టలు అనేవి తయారయ్యి వస్తాయి కాబట్టి సో అందుకని ఇక్కడ తక్కువకి దొరుకుతాయి అంతే, అంతే తప్పితే ఇంకేం లేదనమాట. సో ఈ టీ షర్ట్ వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్ మీద అయితే ప్రింట్ గ్రీన్ కలర్తో వచ్చింది, చాలా బాగుంది కదా. చూసారా, దీని ప్రైస్ కూడా వన్ నాట్ నైన్ నైన్ లేదు లేదు నైంటీ నైన్ రూపీస్ అనమాట.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకో టీషర్ట్ చూపిస్తాను అనమాట. సో ఇవి వచ్చేసి మా బావ టీషర్ట్ అనమాట. మా బావ దొరికిందే సంద అన్నట్టు పెట్టిండ్రు కదా ఆఫర్స్ అన్నట్టు తీసుకొచ్చిండు అనమాట. సో ఇవన్నీ నాకు తెలిసి స్పోర్ట్స్ టీషర్ట్స్ అనమాట. మన సైడ్ ఎంత ఉంటాయో నాకు తెలియదు, ఎందుకంటే నేను అంతగా యూజ్ చేయను అనమాట ఇలాంటి టీషర్ట్స్. మా బావ కోసం తెచ్చుకున్నాడు మా బావ. సో ఇది వచ్చేసి వన్ నాట్ నైన్ రూపీస్ పడింది. వన్ నాట్ నైన్ రూపీస్కి ఎవరు ఇస్తారు చెప్పండి టీషర్ట్స్? అసలు ఇస్తారా ఎవరైనా మన సైడ్ అయితే? ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. నాకు క్రీమ్ కలర్ బాగా నచ్చిద్ది అనమాట. సో మా పాప అయితే నేను ఇవన్నీ వీడియోస్ తీస్తూ ఉంటే అది light up and down up and down చేస్తూ ఉంది. మాకైతే పిచ్చి కోపం వస్తుంది. ఈ వీడియో తీయడమేమో కానీ ఈ పిల్లలు చేసే అతే చూడండి ఎలా చేస్తున్నారు. బట్టలు తీసుకెళ్ళడం, అక్కడ వేయడం, ఇక్కడ వేయడం. ఇది కూడా వన్ నాట్ నైన్ అనమాట. మా బావ తెచ్చుకుంటే తెచ్చుకున్నాడు కలర్స్ టీ షర్ట్లు, అదంతా పక్కన పెడితే అన్నీ ఒకటే మోడల్లో ఎందుకు తెచ్చుకున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అడిగితే నాకు నచ్చినాయి నేను అవే తెచ్చుకున్నా అంటున్నాడు. సో కలర్స్ డిజైన్స్ అలాగే అనిపించినాయి. ఇది బ్లూ మటుకు కొంచెం వేరుగా ఉంది. సో ఇదైతే నాకు నచ్చింది. అన్నీ ఒకటే మోడల్ తీసుకుంటారా ఎవరన్నా? నేనైతే అలా తీసుకోను అస్సలకి. సో ఇది కూడా వన్ నాట్ నైన్ రూపీస్ అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇది కూడా బ్లూలో ఇంకొక బ్లూ అనమాట. సో ఇది కూడా చూసిండ్రా, ఫస్ట్ ఫస్ట్ చూపించిన టీషర్ట్ లాంటిదే. మా బావకి ఏంటో అర్థం కాదు, ఒకటి ఏదైనా నచ్చింది అనుకో అన్నీ అవే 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 తెచ్చుకుంటాడు. ఎందుకు అలా తెచ్చుకుంటాడో నాకు అర్థం కాదు, మనం చెప్పినా వినడు. సో ఇది కూడా వన్ నాట్ నైన్ రూపీస్ అనమాట. వన్ నాట్ నైన్ కదా అనేసి క్లాత్ బాగాలేదు అనుకోవద్దు, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇదే కనుక మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో కానీ ఇంకా ఆఫ్లైన్లో కానీ తీస్తే అసలు దొరకవు ముందు అంత కాస్ట్లో. సో ఇదైతే మా బావ మా వాళ్ళ కూతురు కోసం చాలా ఇష్టంగా తెచ్చుకున్నాడు. నా అన్ని ఆయన కోసం వాళ్ళ పిల్లల కోసమే, నాకు మాత్రం ఏం తేలే. నాకేం తెచ్చాడో లాస్ట్లో చూపి.